ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వైశాఖపురాణం 7వ అధ్యాయం పారాయణం. అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కరించి ఇట్లా నేను, మహర్షి, నేను చూసినది సత్పురుషుల చరిత్ర వలె మహా ఆశ్చర్యకరముగా ఉన్నది. ఇక్ష్వాకు మహారాజుగు హేమాంగదుడు ముక్తినందిన ధర్మమును మరింత వివరముగా తెలుసుకొనగోరుతున్నాను, దయుంచి నాకు వివరింపండి అని చెప్పగా నారద మహర్షి ఈ విధంగా వివరిస్తూ ఉన్నారు. శృతకీర్తిని మాటలను విని శృతదేవ మహాముని, నాయనా, నీవడిగినది మంచి విషయం, తప్పక చెప్పదగినది, వినుము అని వివరింపసాగిను. రాజర్షి, శ్రీ మహావిష్ణువునకి ప్రీతికరములగు ధర్మములను వినవలయునను కోరిక యుక్తమైనది. నీ బుద్ధికి గల సదాశక్తిని తెలుపుచున్నది. ఎన్నో జన్మల పుణ్యమున్నప్పుడే శ్రీ మహావిష్ణు కథా ప్రసంగమునందు ఆసక్తి కలుగును. నీవు యువకుడవు, రాజాధిరాజువు. నీకిట్టి విష్ణు కథాశక్తి ధర్మ జిజ్ఞాస కలుగుటచే నీవు పరిశుద్ధుడవైన ఉత్తమ భాగవతుడవు అని తలచుచున్నాను. కావున జన్మ సంసార బంధనములను విడిపించి ముక్తిని కలిగించు శుభకరములగు భాగవత ధర్మములను వివరింతును, వినుము. యథోచితములగు శుద్ధి, మడి, స్నానము, సంధ్యావందనము, దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు తర్పణములు, అగ్నిహోత్రము, పితృశ్రాద్ధము మానకుండుట, వైశాఖ వ్రతాచరణము ఇవి మిక్కిలి పుణ్యప్రదములు. వైశాఖమాస ధర్మములని ఆచరింపవానికి ముక్తి లేదు. సర్వధర్మములయందును వైశాఖ వ్రత ధర్మము ఉత్తమము, సాటిలేనిది. వైశాఖ ధర్మములు సులభములు. సువ్యవస్థితముగు రాజు పరిపాలనలో ఉన్న ప్రజలకు వలె సుఖశాంతిప్రదములు. అన్ని వర్ణముల వారికి, అన్ని ఆశ్రమముల వారికి సులభములు, ఆచరణ సాధ్యములు, పుణ్యప్రదములు. నీటితో నిండిన పాత్రను ఇచ్చుట, మార్గమున చెట్ల నీడలో చలివేంద్రమును ఏర్పరచుట, చెప్పులను పావుకోళ్లను దానమిచ్చుట, గొడుగును విసనకర్రలను దానమిచ్చుట, నువ్వులతో కూడిన తేనెను దానమిచ్చుట, ఆవు పాలు, పెరుగు, మజ్జిగ, నేయి, వెన్న వీనిని దానము చేయుట, ప్రయాణము చేయువారికి సౌకర్యముగా మార్గములయందు బావులు, దిగుడు బావులు, చెరువులు త్రవ్వించుట, కొబ్బరి, చెరుకు గడలు, కస్తూరి వీనిని దానము చేయుట, మంచి గంధమును చందనమును పూయుట, మంచము పరుపు దానమిచ్చుట, మామిడి పండ్లు రసము, దోస పండ్లు రసము దానము చేయుట, పుష్పములు సాయంకాలమున గుడోదకము అంటే బెల్లం పానకం దానమిచ్చుట, పూర్ణిమయందు పులిహోర మొదలగు చిత్రాన్నముల దానము, ప్రతిదినము దధ్యోన్నము దానము చేయుట, తాంబూల దానము, చైత్ర అమావాస్య నాడు వెదురు కొమ్ముల దానము ముఖ్యములు. ఆ కాలమున వచ్చు సర్వ విధములగు ఫలపుష్పములను వివిధ వస్తువులను దానము చేయవలెను. ప్రతిదినమున సూర్యోదయమునకు ముందుగా స్నానము చేయవలెను. శ్రీ మహావిష్ణు పూజ తరువాత విష్ణు కథా శ్రవణము చేయవలెను. అభ్యంగన స్నానము అంటే తలంటు వైశాఖమున చేయరాదు. ఆకులో భుజింపవలెను. ఎండలో ప్రయాణములో అలసిన వారికి విసనకర్రతో విసరుట, సుగంధ పుష్పములతో ప్రతిదినము విష్ణు పూజ, పండ్లు పెరుగన్నము నివేదించుట, ధూప దీపముల సేవ, గోవులకు ప్రతిదినము గడ్డిని పెట్టుట, సద్బ్రాహ్మణుల పాదములను కడిగి ఆ నీటిని తలపై చల్లుకొనుట ముఖ్య కర్తవ్యములు. బెల్లము, సొంటి, ఉసిరిక పప్పు, బియ్యము, కూరగాయలు వీనిని దానము చేయవలెను. ప్రయాణీకులను ఆదరించి కుశల ప్రశ్నలడిగి వలసిన ఆతిథ్యమును ఈయవలెను. ఇవి వైశాఖ మాసమున తప్పక చేయవలసిన ధర్మములు. పుష్పములతో చిగుళ్లతో విష్ణు పూజ, విష్ణువుని తలచుకొని పుష్పములను దానమిచ్చుట, దధ్యన్న నివేదనము మున్నగునవి సర్వ పాపములను హరించును, అఖండ పుణ్యమునిచ్చును. పుష్పములతో శ్రీ మహావిష్ణువుని అర్చింపక, విష్ణు కథాశ్రవణము చేయక వ్యర్థముగా కాలమును గడుపు స్త్రీ పతి సౌఖ్యమును పుత్రలాభమును పొందదు. ఆమె కోరికలేవియును తీరవు. మహాలక్ష్మీ సమేతుడై శ్రీ మహావిష్ణువు వివిధ రూపములలో జనులను పరీక్షించుటకై పవిత్ర వైశాఖ మాసమున సంచరించుచు సపరివారముగా మహామునులతో సర్వదేవతలతో వచ్చి ప్రతి గృహమున నివసించును. అట్టి పవిత్ర సమయమున వైశాఖ పూజాధికములను చేయని మూఢుడు శ్రీహరి కోపమునకు గురియగును. రౌరవాది నరకములను పొంది రాక్షస జన్మనైదు మార్లు పొందును. ఇట్టి కష్టములు వలదు అనుకున్నవారు యథాశక్తిగా వైశాఖ వ్రతమును ఆచరించుచు ఆకలి గలవారికి అన్నమును, దప్పిక గలవారికి జలమును ఇయ్యవలెను. జలము అన్నము సర్వ ప్రాణుల ప్రాణములకు ఆధారములు కదా. అట్టి దానములచే సర్వ ప్రాణులయందు జీవాత్మ రూపముననున్న సర్వాంతర్యామియగు శ్రీ మహావిష్ణువు సంతోషించి వరములను ఇచ్చును. శ్రేయస్సును, సర్వ సుఖభోగములను, సంపదలను కలిగించి ముక్తినిచ్చును. జలదానము చేయని వారు పశువులై జన్మింతురు. అన్నదానము చేయని వారు పిశాచములగుచున్నారు.
అన్నదానము చేయక పిశాచత్వమునందిన వారి కథను చెప్పుతున్నాను వినుము అని చెప్పాను. ఇంతవరకు 7వ రోజు పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం.